Welcome to RK Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం మేడికొండ గ్రామానికి సంబంధించి ఈరోజు మరి నాలుగు నాలుగు పళ్ళ విభాగానికి సంబంధించి బండలాగుడు పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మరి అందుమూలంగా మనకి ఇక్కడ వచ్చినటువంటి జత నాలుగు పళ్ళ విభాగానికి సంబంధించినటువంటి జత. మరి ఓనర్ మధు గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి వీరు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఎక్కడెక్కడ మరి ఈ యొక్క గిత్తలను కొనుగోలు చేశారనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క ఫీల్డ్కి ఏ విధంగా వచ్చారనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తేనా. మేము కొచ్చేరు నుంచి వచ్చినామన్నా, డోన్ దగ్గర. మామూలుగా అంటే ఈ గిత్త వచ్చేసి చెరకలపాట్లది కొన్నాము. ఇది వచ్చేసి పెద్దోట్ల కొన్నాము. ఈ గిత్త వచ్చేసి 1,80,000కి పెట్టి కొనింటి. ఇది 84,000 కొన్నాము.
84,000 కొన్నారు.
కొద్దిగా నాకు ఎద్దులు అంటే కాయాస, దానివల్ల ఈ ఫీల్డ్కి దిగినా.
ఈ ఫీల్డ్కి దిగినారు. ఇంతకుముందుకు ఏమైనా పందాలకి వెళ్ళారా?
ముందు మెట్టిపల్లి ఆడినాను, రెండు వాళ్ళు ప్యాపిలి ఆడినాను, మాదారం ఆడినాను, నేడు జిల్లా ఆడినాను, ఇదే చిన్న పూజ ఆడినాను.
ఇదే జతతోటేనా?
ఇది కొత్త తెచ్చిన వేసి మళ్ళీ ఇది తీసుకున్నాను,
దీని జతలో ఉంటే అమ్మేసి దీన్ని తీసుకున్నాము. అది సెట్ అయ్యలేదు కదా.
దీన్ని తీసుకున్నాను. అది సెట్ అయ్యలేదు, ఇది తీసుకున్నాను.
అది ఎంతకు తెచ్చింటివి?
ఇది జత వచ్చేసి జత తీసుకున్నా 2,30,000 తీసుకున్నా.
దాని అమ్మినేది ఎంత? అవులే అవులే అవులే.
దాన్ని అమ్మేసి దీన్ని తీసుకున్నాం.
మరి ఈ నాలుగు పళ్ళు కాకుండా మామూలు ఇంతకుముందుకు ఏమైనా ఫీల్డ్లో మీకు టచింగ్ ఉందా లేదా?
లేదు లేదు,
ఫస్ట్ టైం ఇప్పుడు ఎవరు మీకు ఇట్లా ఈ పందాలకు రావడానికి మీ కారణం ఎవరు?
మాకు కారణం ఏం లేదు, అంతా మేము ఫ్రెండ్స్ అంతా మేము
ఫ్రెండ్స్ సర్కిల్లో ఇట్లా పందాలు చూసుకుంటా పందాలకు వచ్చారు కదా.
పెట్టినాం సార్.
ఓకే.
అది ఏమంటే ఒక అట్లనే
పొడిచేదానిలాగా చూస్తుంది ఇది.
లేదు లేదు.
రెండు ఒకటేసారి వేసినాయి పనులు ఇవి?
రెండు అక్కడ
ఎన్ని రోజులు నాలుగు వందలకు వచ్చి?
నెల వాళ్ళకి వచ్చి నెల అయిందన్న.
నెల అయింది.
వచ్చిందబ్బా.